Hi friends, welcome to Shyam Institute. Daily current affairs twenty twenty five January twenty second. Today current affairs headlines. అంటే ఫస్ట్ వన్ మనం గమనిస్తే Vijay Hazare trophy twenty twenty four twenty twenty five వార్తలో ఉంది. విజయ్ హజారే ట్రోఫీలో విజేత ఎవరు అంటే విజయ్ హజారే ట్రోఫీ దేనికి సంబంధించి? క్రీడారంగంలో క్రికెటా, హాకీయా, వాలీబాల్, టెన్నిస్ అని అడుగుతున్నాను. నెక్స్ట్ వన్, WHO నుండి వైదొలిగిన అమెరికా. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి ఇటీవల కాలంలో ఏ దేశం బయటకు వచ్చింది అంటే అమెరికాని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వన్, ఇజ్రాయెల్ సైనిక అధిపతి రాజీనామా. ఇజ్రాయెల్ తెలుసు మనకి, ఇజ్రాయెల్ పాలస్తీనాకి యుద్ధం జరిగింది. పాలస్తీనా అంటే హమాస్ అనే ఉగ్రవాద సంస్థ గుర్తు రావాలి, హమాస్. నెక్స్ట్ వన్, తైవాన్లో భూకంపం. తైవాన్ దేశంలో భూకంపం అనేది వార్తల్లో ఉంది నాన్న. నెక్స్ట్ వన్, యాభై ఐదవ డబ్ల్యూఈఎఫ్ వార్షిక సమావేశం, వరల్డ్ ఎకనామిక్ ఫోరం అని పిలుస్తారు. ప్రతి సంవత్సరం ఏ దేశంలో జరుగుతుంది? ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎన్నో సమిట్? ఓకేనా, ఫిఫ్టీ ఫైవ్. నెక్స్ట్, కండరాల కొవ్వుతో గుండె జబ్బు ముప్పు అని ఇటీవల కాలంలో ఏ దేశం వార్తల్లోకి వచ్చింది? ఇవి మనకున్న హెడ్లైన్స్ ఫ్రెండ్స్. నాన్న first current affairs Vijay Hazare trophy twenty twenty four twenty twenty five. Vijay Hazare trophy twenty twenty four twenty twenty five దేనికి సంబంధించిన అంటే క్రికెట్కి సంబంధించి. క్రికెట్ గుర్తుపెట్టుకోవాలి, క్రికెట్కి సంబంధించి అని. మరి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో విన్నర్ ఎవరు? రెండు వేల ఇరవై ఐదు జనవరి పంతొమ్మిదిన విజేతగా నిలిచిన జట్టు ఏంటి? మరి రెండు వేల ఇరవై ఐదు విజయ్ హజారే ట్రోఫీ ఎన్నవ ఎడిషన్ అంటారమ్మా అంటే థర్టీ టూ ఎడిషన్, ముప్పై రెండవ విజయ్ హజారే ట్రోఫీ. మరి ఫైనల్ చూసుకుంటే కర్ణాటక ఫైనల్లో ఫైనల్లో విదర్భను ముప్పై ఆరు పరుగుల తేడాతో ఓడించి ఓడించి విజయం సాధించింది. అంటే కర్ణాటక విజయం సాధించిందని గుర్తుపెట్టుకోవాలి, కర్ణాటక జట్టు. ఇది ఐదవసారి నాన్న, కర్ణాటకకు ఐదవసారి ఇది.
అంటే ఈ ట్రోఫీ గెలవడం, ఓకేనా, ఇంపార్టెంట్ అవుతుంది. సరే, ఒక్కసారి మనం గమనిస్తే విజయ హజారే ట్రోఫీ కర్ణాటకకు ఐదవసారి గెలవడం అన్నాం. గతంలో ఎప్పుడెప్పుడు గెలిచింది మనం చూసుకుంటే మరి రెండు వేల పదమూడు పద్నాలుగులో విజేత. నెక్స్ట్ వన్ పద్నాలుగు రెండు వేల పద్నాలుగు పదిహేనులో కూడా కర్ణాటక విజేతగా ఉందమ్మా. నెక్స్ట్ వన్ రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో కూడా కర్ణాటక విజేత. నెక్స్ట్ వన్ రెండు వేల పంతొమ్మిది ఇరవైలో కూడా కర్ణాటక విజేత. ఈసారి twenty twenty four twenty twenty five Vijay Hazare trophy Karnataka అని గుర్తుపెట్టుకోవాలి. విన్నర్ ఎవరమ్మా? కర్ణాటక. ఎన్నోసారి? ఐదవసారి. మరి ఈ టోర్నీలో ఏడు వందల డెబ్బై తొమ్మిది రన్స్ చేసిన చేసిన Ruturaj Gaikwad Ruturaj Gaikwad tourney man of the సిరీస్గా ఎన్నికయ్యారు. గుర్తుపెట్టుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్. ఈ టోర్నీలో ఏడు వందల డెబ్బై తొమ్మిది రన్స్ చేసిన చేసిన రుతురాజ్ గైక్వాడ్ టోర్నీ అంటే man of the series man of the series వచ్చింది. అంటే టోర్నీ మ్యాన్ ఆఫ్ the సిరీస్కి. మరి ఎక్కడ జరిగింది ఈ మ్యాచ్? అంటే గుజరాత్లో వడోదర వడోదర కోటంబి స్టేడియంలో జరిగిన కోటంబి స్టేడియంలో జరిగిందని గుర్తుపెట్టుకోవాలి. ఇటీవల కాలంలో క్రీడారంగం గురించి ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది. లేటెస్ట్గా మనం చెప్పుకున్నాం hockey world cup, hockey world cup చెప్పుకున్నాం. అలాగే kho kho world cup, kho kho world కప్లో విజేత ఎవరు నానంటే ఇండియా అని చెప్పుకున్నాం. ఏ దేశం పైన? నేపాల్. మహిళలు మరియు పురుషులు కూడా నేపాల్ పైనే విజయం సాధించారు. మన ఇండియాలో ఫస్ట్ ఖోఖో వరల్డ్ కప్ జరిగింది అని మాట్లాడడం. ఒకసారి చెక్ చేసుకుందానంటే కరెంట్ అఫైర్స్లో అంటే ఛాంపియన్గా twenty twenty four twenty twenty five. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అమ్మా, WHO నుండి వైదొలిగిన అమెరికా. అమెరికా ప్రెసిడెంట్గా డొనాల్డ్ ట్రంప్ గారు ప్రమాణ స్వీకారం చేశారు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవయో తారీఖున. ఈ సమయంలో అంటే ట్రంప్ గారు చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. అమెరికా దేశానికి ఇతర దేశాల నుండి అక్రమ రవాణా రావడానికి ఎవరైనా వస్తే వాటిని అరికట్టడము. అలాగే ప్యారిస్ అగ్రిమెంట్ నుంచి కూడా వైదొలిగింది అమెరికా. ప్యారిస్ అగ్రిమెంట్ నిన్నటి రోజు మాట్లాడుకున్నాం. లేటెస్ట్గా WHO world health organisation ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి బయటకు వచ్చేసింది అమెరికా. ఎందుకని రీజన్ అడిగితే కోవిడ్ సమయంలో తన ప్రతిభ చూపించలేదు. కోవిడ్ సమయంలో WHO ఎలాంటి పని చేసింది నాకు చెప్పండి, దానికి ఆన్సర్. ప్రపంచ దేశాలకు ఎటువంటి సేవా కార్యక్రమాలు ఇవ్వలేదు తన వంతు, అందుకే దానివల్ల ఒక ఉపయోగం లేదు అని బయటకు వచ్చేసామన్నారు. ప్యారిస్ అగ్రిమెంట్ నుంచి ఎందుకు బయటకు వచ్చేసావు నాన్న అంటే, ప్యారిస్ అగ్రిమెంట్ దేనికోసం ఇంపార్టెన్స్ అంటే కర్బన ఉద్గారాలు. కర్బన ఉద్గారాలు ఎక్కువగా చైనా దేశం అనేది వెదజల్లుతుంది కదా, అంటే చైనా వలన ప్రపంచంలో ఎక్కువ ఉద్గారాలు అవుతున్నాయి, వస్తున్న అన్ని దేశాలకు కూడా. అయితే ఈ సమయంలో నేనెందుకు దాంట్లో ఉండాలి, నేనెందుకు అమౌంట్ ఇవ్వాలి? ఎందుకంటే ప్యారిస్ అగ్రిమెంట్లో ఉన్న దేశాలన్నీ కలిసి కూడా నాన్న అంటే కొంత అమౌంట్ ఇవ్వాలి ఆయా దేశాలు మొత్తం పాటిస్తూ ఉంటారు కదా, అంటే వారి జీడిపిలో కొంత అమౌంట్ చెల్లిస్తూ ఉండాలి. అయితే ఇప్పుడు రీసెంట్గా అంటే ప్యారిస్ అగ్రిమెంట్ నుంచి మరియు WHO నుంచి ఇటీవల కాలంలో ఏ దేశం బయటకు వచ్చేసింది? అమెరికాని గుర్తుపెట్టుకోవాలి. ఓకే, WHO నుండి వైదొలిగిన అమెరికా అంటే కోవిడ్ సమయంలో సమర్థవంతంగా పని చేయకపోవడం, పని చేయలేదని చెప్పడం జరిగింది. జో బైడెన్ జారీ ఇంకో కొన్ని అంటే కొన్ని కీలకమైన అంశాలు తీసుకున్నారమ్మా ట్రంప్ గారు, దాంట్లో ప్రధానంగా చూద్దాం. జో బైడెన్ జారీ చేసిన డెబ్బై ఎనిమిది ఆదేశాలను ట్రంప్ వెనక్కి తొలగించడము. గతంలో జో బైడెన్ గారు కొన్ని ఆదేశాలను తీసుకున్నారు అమెరికన్ డెవలప్మెంట్ చేయడం కోసం, వాటిని కంప్లీట్గా రద్దు చేశారు. ఎవరు అంటే మన ట్రంప్ గారు. నెక్స్ట్ వన్, రెండు వేల ముప్పై నుండి విక్రయించే కొత్త కార్లు యాభై శాతం వెయ్యి శాతం ఈవీలను తొలగించడము. అంటే ఎలక్ట్రానిక్ వెహికల్ అంటే ఎలక్ట్రానిక్ వాహనాలని రెండు వేల ముప్పై నాటికి వాడాలి అని అమెరికా కూడా ప్రకటించింది. ఈ సమయంలో దాన్ని కంప్లీట్గా రద్దు చేశారు. అంటే గతంలో జో బైడెన్ ప్రకటించారు అమెరికా దేశం రెండు వేల ముప్పై నాటికి ఎలక్ట్రానిక్ వాహనాలు వాడాలనే ఉద్దేశంతో. అయితే ఇప్పుడు దాన్ని కంప్లీట్గా రద్దు చేస్తారు. దీనివలన ఎవరికి లాస్ అవుతుంది? ఎలక్ట్రానిక్ వాహనాలు వాడకపోతే ఎలన్ మస్క్కి లాస్ అవుతుంది. ఎలన్ మస్క్ ఆధ్వర్యంలో ఎలక్ట్రానిక్ వాహనాలు తయారవుతాయి నాన్న, ఎలన్ మస్క్కి పెద్ద లాస్ అయ్యే అవకాశం ఉంది. ఇంకా కొన్ని కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు ట్రంప్ గారు నాన్న ప్రమాణ స్వీకార సమయంలో. అంటే ఉద్యోగులకు, అది కూడా ప్రభుత్వ ఉద్యోగులకు, ఉద్యోగులకు ఇంటి నుండి పని విధానాన్ని రద్దు చేస్తారు. గతంలో ప్రభుత్వ ఉద్యోగులు నాన్న వారు ఇంటి దగ్గర నుంచే పని చేసుకునే అవకాశం ఉంది. కానీ ట్రంప్ గారు ఏం చెప్పారంటే మీరు వారానికి ఐదు రోజులు రావాలి, తప్పనిసరిగా ఐదు రోజులు ఉండాలి ప్రభుత్వ ఉద్యోగంలో, మీరు సేవలు అందించాలి అని చెప్పడం జరిగింది. ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి నాన్న. WHO ప్రపంచ ఆరోగ్య సంస్థ. ప్రపంచ ఆరోగ్య సంస్థ అంటే WHO ఎప్పుడు ఏర్పాటైంది నాన్న అంటే nineteen forty eight nineteen forty eight April seven ఏర్పాటైంది. ప్రజెంట్ WHO ప్రెసిడెంట్గా ఎవరు పనిచేస్తున్నారు నాన్న అంటే Tedros Adhanom Ghebreyesus. Tedros Adhanom Ghebreyesus Tedros Adhanom Ghebreyesus. W H O ఎన్ని దేశాలు సభ్యత్వం ఉన్నాయంటే అంటే total members one ninety four countries. మరి ఇప్పుడు అమెరికా వచ్చేసింది కానీ వన్ నైంటీ త్రీ అవుతాయన్న గుర్తుపెట్టుకోవాలి. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మా ఇజ్రాయెల్ సైన్య అధిపతి రాజీనామా. అంటే ఇజ్రాయెల్ దేశం యొక్క అంటే సైనిక అధిపతి రాజీనామా చేయడం జరిగింది. ఇజ్రాయిల్ పాలస్తీనా గుర్తు రావాలి. ఇజ్రాయిల్ పాలస్తీనాకు యుద్ధం జరిగింది నాన్న రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడవ తారీఖున ఇజ్రాయిల్కి పాలస్తీనాకి యుద్ధం స్టార్ట్ అయింది. పాలస్తీనాలో ప్రధానంగా ఏ ఉగ్రవాద సంస్థ అంటాడమ్మా? హమాస్ అనే ఉగ్రవాద సంస్థ. హమాస్ ఈ హమాస్ అనే ఉగ్రవాద సంస్థ ఇటీవల కాలంలో వార్తల్లోకి వచ్చింది కదా, అది ఏ దేశానికి చెందిందంటే పాలస్తీనా. పాలస్తీనాకు చెందిన హమాస్ ఉగ్రవాద సంస్థ ఏ దేశం పైన ఫైట్ చేస్తుందన్న? ఇజ్రాయిల్. ఇజ్రాయిల్ అని గుర్తుపెట్టుకోవాలి. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఏడు నాటికి ఇజ్రాయిల్కి పాలస్తీనాకి వారు జరిగి వన్ ఇయర్ అవుతుంది, వన్ ఇయర్. అయితే ఇక్కడ ఇజ్రాయిల్కి పాలస్తీనాకి యుద్ధం జరుగుతున్న సమయంలో ఆ సమయంలో ఇజ్రాయిల్లో ఉన్న భారతీయుల్ని తీసుకురావడానికి భారతదేశం ఒక పేరు పెట్టింది నాన్న, మీకు ఐడియా ఉంటుంది. మనం వార్తలో ఉన్న ఆపరేషన్ చెప్పుకున్నాం. ఇజ్రాయిల్లో ఉన్న భారతీయుని తీసుకురావడానికి భారత ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమం పేరు ఆపరేషన్ ఆపరేషన్ అజయ్. ఆపరేషన్ అజయ్ అని గుర్తుపెట్టుకోవాలి. మరి ఇప్పుడు ఇజ్రాయెల్ సైనిక అధిపతి రాజీనామా చేశారు కదా, ఆయన పేరు ఏం పేరు అంటాడు నాన్న? ఇక్కడ కనిపిస్తున్నారు కదా ఆయన, ఆయన పేరు నాన్న హెర్జీ హలేవి. మరి హెర్జీ హలేవి తన బాధ్యతల నుండి ఎప్పుడు తప్పుకుంటారు, ఏ రోజు నుంచి బయటకు వచ్చేస్తారు? రెండు వేల ఇరవై ఐదు మార్చి ఆరున బాధ్యతల నుండి వైదొలగడం జరుగుతుంది. ఓకే, గుర్తుపెట్టుకోవాలి. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ నాన్న, తైవాన్లో భూకంపం. ఇటీవల కాలంలో వార్తలో ఉన్న భూకంపాలు కానీ భూకంపాలు కానీ అండ్ తుఫాన్లు కానీ సునామీలు కానీ ఏమైనా వస్తే గుర్తుపెట్టుకోవాలి. లేటెస్ట్గా వచ్చిన సైక్లోన్స్ మీకు ఐడియా ఉంటుందన్న. ట్వంటీ ట్వంటీ త్రీలో టర్కీ సిరియా దేశాల్లో టర్కీ సిరియా దేశాల్లో భూకంపం రావడం వలన భారతదేశం భారతదేశం ఆ రెండు దేశాలకు సహాయం చేసింది. ఆపరేషన్ దోస్త్ అనే పేరుతో ఆపరేషన్ దోస్త్ అనే పేరుతో సహాయం చేసింది. టర్కీ సిరియా భూకంపాలు రావడం వలన టర్కీ సిరియా దేశాల్లో భూకంపం వచ్చింది ట్వంటీ ట్వంటీ త్రీలో. ఈ సమయంలో భారతదేశం ఏ పేరుతో సహాయం చేసింది? ఆపరేషన్ దోస్త్ అంట. ఇప్పుడు తైవాన్లో భూకంపం వచ్చింది కదా నాన్న, అంటే భూకంపాన్ని దేనితో కొలుస్తారమ్మా? దానికి తీవ్రతను రిక్టర్ స్కేల్. రిక్టర్ స్కేల్ యొక్క తీవ్రత ఎంత ఉంది భూకంపం అంటే ఇక్కడ ఆరు పాయింట్ నాలుగు శాతం అని గుర్తుపెట్టుకోవాలి, ఆరు పాయింట్ నాలుగు శాతం. మరి ప్రజెంట్ తైవాన్ యొక్క అధ్యక్షుడు, తైవాన్ ప్రెసిడెంట్గా విలియం విలియం లై విలియం లైచింగ్ లైచింగ్ టే పనిచేస్తున్నారు. టే లేదా టీ అనొచ్చు. విలియం లైచింగ్ టే, ఓకే, తైవాన్ ప్రెసిడెంట్. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఇమేజెస్. భూకంపం రావడం వల్ల చుట్టూ ఉన్న ప్రాంతాలు, చుట్టూ ఉన్న హౌసెస్ ఏ విధంగా లాస్ అయ్యే చూడండి నాన్న. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మనం గమనిస్తే చాలా చాలా ఇంపార్టెంట్ అవుతుంది నాన్న, ఒకసారి చూద్దాం.
అది ఏంటంటే యాభై ఐదవ డబ్ల్యూఈఎఫ్ డబ్ల్యూఈఎఫ్ వార్షిక సమావేశం twenty twenty five World Economic Forum, ఈ ప్రపంచ పెట్టుబడుల సదస్సు అని పిలుస్తారు. ఇది ప్రతి సంవత్సరం ఎక్కడ జరుగుతుందంటే స్విట్జర్లాండ్, అంటే స్విట్జర్లాండ్లో దావోస్ అనే ప్రాంతంలో జరుగుతుంది. ఓకే, దావోస్ దావోస్ అనే ప్రాంతంలో జరుగుతుంది. మరి ఆంధ్రప్రదేశ్ నుంచి ముఖ్యమంత్రి గారు హాజరయ్యారని చంద్రబాబు నాయుడు కూడా హాజరయ్యే కార్యక్రమంలో రెండు వేల ఇరవై ఐదులో రెండు వేల ఇరవై ఐదులో జరిగిన కార్యక్రమం ఎన్నో కార్యక్రమం లేదా ఎన్నో వార్షిక సమావేశం అంటే ఫిఫ్టీ ఫైవ్. రెండు వేల ఇరవై ఐదు డబ్ల్యూఈఎఫ్ ఈఎఫ్ వార్షిక సమావేశం జనవరి ఇరవై నుండి జనవరి ఇరవై నాలుగు వరకు జరగవలసి ఉంది నాన్న. దీనికి థీమ్, ఒక సదస్సు యొక్క థీమ్ ఇంపార్టెంట్ నాన్న. మరి థీమ్ ఏంటంటే ఇతివృత్తం అంటాం తెలుగులో, అంటే collaboration collaboration for the intelligence intelligent age. ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి. Collaboration for the intelligent age అని గుర్తుపెట్టుకోవాలి. మరి దీంట్లో అసలు మనం డబ్ల్యూఈఎఫ్ అంటే వరల్డ్ ఎకనామిక్ ఫోరం, ప్రపంచ పెట్టుబడుల సదస్సు అంటాం కదా. అన్ని దేశాలు కూడా ఒక సంస్థ భరోసా ఇచ్చింది, మేము పెట్టుబడులు పెట్టవలసి ఉంది, మేము దాంట్లో భాగస్వామ్యం అవుతామని చెప్పడం జరిగింది. ఏ సంస్థ అంటే డెన్మార్కుకు చెందిన మ్యారక్ సంస్థ. మ్యారక్ సంస్థ సముద్ర రంగ పెట్టుబడులు పెట్టనున్నది. సముద్ర రంగం పైన ఎక్కువ పెట్టుబడులు పెట్టే అవకాశం ఉందంట. మ్యారక్ అనే సంస్థ వస్తే ఇది సముద్ర రంగ పెట్టుబడుల సంస్థ. ఏ దేశానికి చెందింది? డెన్మార్క్. మరి మెరెక్ సంస్థ సీఈఓగా ఎవరు పనిచేస్తున్నారు? విన్సెంట్ క్లార్క్ పనిచేస్తున్నారు. విన్సెంట్ క్లార్క్ గారు పనిచేస్తున్నారు నాన్న. మరి ఆంధ్రప్రదేశ్ కూడా దాంట్లో భాగస్వామి ఉంది కావున అంటే దేశంలో అన్ని రాష్ట్రాలు కూడా భాగస్వామి అవ్వచ్చు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పాల్గొన్నారు. ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నారంటే మన ఆంధ్రప్రదేశ్ అమ్మ రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి పెట్రోకెమికల్ హబ్గా మారనున్నది. ఓకే, ఆంధ్రప్రదేశ్ అడగవచ్చు ప్రశ్న. ఆంధ్రప్రదేశ్ పెట్రోకెమికల్ హబ్గా ఏ ఇయర్ నాటికి మారబోతుంది? Twenty twenty eight. ఇదే సమయంలో ఆంధ్రప్రదేశ్ మరొక ఇంపార్టెన్స్ ఉంది నాన్న. ఒక రెండు వేల ముప్పై నాటికి కార్బన్ ఉద్గారాలు నలభై ఐదు శాతం తగ్గించడము, కర్బన ఉద్గారాలని ఫార్టీ ఫైవ్ పర్సెంట్ తగ్గిస్తామని చెప్పడం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ వరల్డ్ ఎక్ వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో. Okay friends, next current affairs మనం గమనిస్తే చాలా చాలా ఇంపార్టెంట్ అవుతుంది. కండరాల్లో కొవ్వుతో గుండె జబ్బు ముప్పు. మన శరీరంలో కండరాలు ఉంటాయి కదా, ఈ కండరాల్లో నాన్న కొవ్వు అనేది పేరుకుపోతుంది. దీనివల్ల ఏమవుతుందంటే గుండె జబ్బు వచ్చే అవకాశం ఉందనేది ఇటీవల కాలంలో ఏ దేశ శాస్త్రవేత్తలు గుర్తించారు? సరిపోతుంది, single line question. Okay, America శాస్త్రవేత్తలు. అంటే కండరాల్లో కొవ్వుతో గుండె జబ్బుకు ముప్పు అని ఎవరు గుర్తించారు? అమెరికా శాస్త్రవేత్తలు. అంటే కండరాల్లో నిలవ ఉన్న కొవ్వుతో రక్తనాళాలు దెబ్బతినే ప్రమాదం ఉందంట.
సరిపోతుంది. Okay friends, next current affairs మనం చూస్తే కిన్నర్ అఖాడా, కిన్నర్ అఖాడా సాధువుల కూటమి అంటారు. ఏంటి సార్ ఇది ఇంపార్టెన్స్ అంటే మనం రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం ప్రజెంటు. కుంభమేళ అంటాం. కుంభమేళ అంటే ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. మహా కుంభమేళ ప్రతి నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి, వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్కి ఒకసారి. ప్రజెంట్ మహా కుంభమేళ జరుగుతుంది ప్రయాగరాజ్, ఉత్తరప్రదేశ్ ప్రయాగరాజ్లో జరుగుతుంది కదనా. ఈ సమయంలో సాధువుల కూటమి ఒకటి వార్తల్లోకి వచ్చింది. అంటే ఎవరైతే భక్తులు ఉంటారో ఈ భక్తులు ఏం చేస్తున్నారంటే సాధువుల కూటమి యొక్క ఆశీస్సులు తీసుకుంటున్నారు. వారు ఆశిస్తే మంచి జరుగుతున్న ఉద్దేశంతో ట్రాన్స్జెండర్స్ అనవచ్చమా, ట్రాన్స్జెండర్స్ చూద్దాం ఏంటనేది. అంటే కిన్నర్ అఖాడా అనేది వార్తలకు వచ్చింది, సాధువుల కూటమి. అంటే ప్రయాగరాజ్లో ట్రాన్స్జెండర్ల ఆధ్వర్యంలో జరుగుతుంది, ట్రాన్స్జెండర్ల ఆధ్వర్యంలో జరుగుతుంది. వారు ఆశీస్సుల కోసం భక్తులు ఉన్నారమ్మా, వారు ఆశీస్సులని భక్తులు తీసుకుంటున్నారు. అంటే ట్రాన్స్జెండర్స్ వారికి కూటమిని ఏమని పిలుస్తామా, సాధువుల కూటమి లేదా కిన్నర్ అఖాడా, ట్రాన్స్జెండర్స్ ఆధ్వర్యంలో ఇక్కడ కనిపిస్తుంది మీకు. మరి మహాకుంభమేళ రెండు వేల ఇరవై ఐదులో ఎప్పుడు స్టార్ట్ అయిందన్నా? జనవరి పదమూడున స్టార్ట్ అయింది, ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు ఉంటుంది. ఈ సమయంలో మీరు ఒక ఇంపార్టెన్స్ తెలుసుకోవాలన్నా మోడీ గారు, మన దేశ ప్రధాని మోడీ గారు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఐదవ తారీఖున మహాకుంభమేళాలో స్నానం చేస్తారు. ఆ సమయంలో మహాకుంభమేళ వెళ్ళి దర్శించుకుంటారు నాన్న. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఐదవ తారీఖున మోడీ గారిని గుర్తుపెట్టుకోవాలి, వార్తల్లో ఉంది ఈ అంశం. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అమ్మ, ట్రంప్ క్యాబినెట్ నుంచి వైదొలిగిన వివేక్ రామస్వామి. వివేక్ రామస్వామి మన భారత సంతతి వ్యక్తి నాన్న. అంటే ట్రంప్ అధికారంలో ఉన్నారు కదా ప్రజెంట్. ట్రంప్ అంటే అధికారంలో ఉన్న సమయంలో అంటే ఆయన ఎన్నుకున్న తర్వాత ఆయన ఫార్టీ సెవెన్ ప్రెసిడెంట్గా వచ్చిన తర్వాత అక్కడ విదేశాంగ శాఖ మంత్రి కానీ రక్షణ శాఖ మంత్రిని కానీ చాలా వ్యక్తులు నియమించుకున్నారు. ఇదే సమయంలో వివేక్ రామస్వామిని కూడా ఒక ఇంపార్టెన్స్ పదవిలో నియమించారు. అంటే department of government efficiency DOGE ఈ పదవి నుంచి ఆయన తప్పుకున్నారు కంప్లీట్గా. ఎందుకు రీజన్? ఎందుకంటే ఆయన రెండు వేల ఇరవై ఆరులో గవర్నర్గా పోటీ చేయనున్నారు, గవర్నర్గా పోటీ చేయనున్నారు. ఏ రాష్ట్రానికంటే ఒహాయో, ఓకే ఒహాయో రాష్ట్రానికి గవర్నర్ పదవికి పోటీ రెండు వేల ఇరవై ఆరులో రెండు వేల ఇరవై ఆరు ఎన్నికల్లో. ఓకేనా? ఒహాయో రాష్ట్రం అంటే మీకు ఐడియా రావాలి.
రెండు వేల రెండు వేల ఇరవై నాలుగులో మా ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ప్రకటించారు అంటే హిందూ వారసత్వ నెలగా ప్రకటించారు. హిందూ వారసత్వ హిందూ వారసత్వ నెలగా ప్రకటించారు. ఏ రాష్ట్రాన్ని అంటే ఒహాయో రాష్ట్రాన్ని. ఎక్కడంటే అమెరికా గురించి మీకు ఐడియా ఉంటుంది, చెప్పా గతంలో. వివేక్ రామస్వామి ఓకే ట్రంప్ క్యాబినెట్ నుంచి వైదొలిగారు. సరే, నెక్స్ట్ నాన్న ఒక దేశంలో ఎమర్జెన్సీ విధించారు. ఆ దేశం పేరే కొలంబియా. ఓకే, కొలంబియా దేశంలో ఎమర్జెన్సీ అనే వార్తలో ఉంది. ఎందుకు ఇక్కడ ఎమర్జెన్సీ విధించారు, రీజన్ ఏంటి అంటే అంటే కొలంబియా ఈశాన్య ప్రాంతంలో తిరుగుబాటుదారుల సంస్థ అయిన ఈఎల్ఎన్ ఓకే ఈఎల్ఎన్ ఎల్ఎన్ గెరిల్లా దాడిలో గెరిల్లా దాడిలో అరవై మంది మరణించగా అరవై మంది మరణించగా పద్దెనిమిది వేల మూడు వందల మంది పరారయ్యారు. ఇక్కడ ఆ దేశం నుంచి పారిపోయారన్న ప్రాణాలు కాపాడుకోవడానికి. అందుకు ఈ దేశంలో ఎమర్జెన్సీ విధించారు. క్వశ్చన్ అడగవచ్చు, ఇటీవల కాలంలో గెరిల్లా దాడుల వలన లేదా గెరిల్లా దాడి వలన ఏ దేశంలో ఎమర్జెన్సీ విధించారు అంటే కొలంబియా. మరి ప్రజెంట్ కొలంబియా దేశ అధ్యక్షుడిగా ఎవరు పనిచేస్తున్నారు? Gustavo Petro. Gustavo Petro పనిచేస్తున్నారు నన్ను గుర్తుపెట్టుకోవాలి. సరే, నెక్స్ట్ current affairs. అమెరికా విదేశాంగ మంత్రిగా మంత్రిగా మార్క్ రూబియో ప్రమాణ స్వీకారము. ఓకే, అమెరికా విదేశాంగ శాఖ మంత్రిగా ఇటీవల కాలంలో ఎవరు ప్రమాణ స్వీకారం చేస్తారు? Mark Rubio. ఇక్కడ మనం గమనించవలసిన ఇంపార్టెంట్ ఏంటంటే ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ట్రంప్ క్యాబినెట్ మంత్రిలో అంటే క్యాబినెట్ మంత్రిలో తొలిసారిగా బాధ్యత స్వీకరించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఆయన మార్క్ రూబియో. ఇంపార్టెన్స్ అవుతుందన్న గమనించాలి. ట్రంప్ క్యాబినెట్లో బాధ్యతలు చేపట్టిన తొలి మంత్రిగా ఎవరున్నారు? Mark Rubio. సరే, నెక్స్ట్ current affairs. ఒక బుక్ వార్తల్లో ఉంది. మనం జీ ట్వంటీ సమ్మిట్ అంటాం. మా రెండు వేల ఇరవై మూడులో జీ ట్వంటీ సమ్మిట్ ఎక్కడ జరిగింది అంటే ఇండియాలో జరిగింది. మన ఇండియాలో మన ఇండియాలో జరిగిన G twenty summit eighteenth G twenty summit. ఇది అక్టోబర్ తొమ్మిది పది తేదీలో జరిగింది. దీనికి థీమ్ కూడా మీకు తెలుసు, one earth one family one future. One earth one earth one family one family one future అంటే ఎయిటీన్ జీ ట్వంటీ సమ్మిట్. మరి ఈ జీ ట్వంటీ సమ్మిట్ మన ఇండియాలో జరిగిన ఎయిటీన్ జీ ట్వంటీ సమ్మిట్ షెర్పాగా ఒక వ్యక్తి ఉన్నారు. ఆయన రాసిన బుక్కే ఇప్పుడు వార్తల్లోకి వచ్చింది. షెర్పా ఎయిటీన్ జీ ట్వంటీ షెర్పాగా పనిచేసింది ఎవరు అంటే అమితాబ్ కాంత్ నాన్న, అమితాబ్ కాంత్.
ఈ అమితాబ్ కాంత్ యొక్క ఇంపార్టెన్స్ అమ్మా, నీతి ఆయోగ్ నీతి ఆయోగ్ సీఈఓ కూడా అంటే సీఈఓగా పనిచేస్తారు గతంలో, మీకు ఐడియా ఉంటుంది. ఇప్పుడు వచ్చింది అమితాబ్ కాంత్ గారు. ఆయనే మన ఎయిటీన్ జీ ట్వంటీకి షెర్పాగా ఉన్నారు. ఇప్పుడు ఆయన రాసిన ఒక బుక్కు జీ ట్వంటీ గురించి, మన ఇండియాలో జరిగిన జీ ట్వంటీ సమ్మిట్ గురించి, మరి ఆ సమయంలో షెర్పాగా ఉన్నారు కదా, బట్ ఆయన ఏ విధంగా ఫీల్ అయ్యారు, నెక్స్ట్ జీ ట్వంటీలో ఉన్న దేశాల గురించి మాట్లాడి ఒక బుక్ రూపంలో వచ్చిందమ్మా, ఒక బుక్ రూపంలో రాయడం జరిగింది. ఆ బుక్ పేరే how India, గుర్తుపెట్టుకోవాలి, how India scaled how India scaled meeting G twenty. చాలా చాలా important, how India scaled meeting G twenty. దీనికి ట్యాగ్ లైన్ కూడా ఉంది నాన్న, గుర్తుపెట్టుకోవాలి. దా దీనికి tag line the inside story of the okay the inside story of the G twenty presidency అని బుక్ ఎవరు రాస్తారు? అమితాబ్ కాంత్. ఇటీవల కాలంలో వార్తలో ఉన్న బుక్స్ అండ్ ఆథర్స్, పుస్తకాలు రచయితలు, మ్యాచింగ్ ఆఫ్ the following అడిగే అవకాశం ఉంది. ఇక్కడ మరొక ఇంపార్టెన్స్ అంటే how India scaled meeting G twenty ఈ పుస్తకాన్ని రాసింది అమితాబ్ కాంత్. దీని యొక్క ముందు మాట రాసింది ఓకే ఎస్ జైశంకర్, సుబ్రహ్మణ్యం జైశంకర్. ప్రస్తుతం భారత విదేశాంగ శాఖ మంత్రిగా పనిచేస్తున్నారు కదా నాన్న సుబ్రహ్మణ్యం జైశంకర్ ఈ పుస్తకానికి ముందు మాట రాశారు. ఓకే ఫ్రెండ్స్, ఇవి మనకున్న current affairs. All the best.